అల్లూరి జిల్లా హుకుంపేట మండలం కొంతిలిలో త్రినాథ్ అనే ఉపాధ్యాయుడు గత రెండేళ్లుగా కబ్జాలకు పాల్పడుతున్నారని గ్రామస్తులు ఆరోపించారు. జిల్లాల విభజనతో గ్రామంలో భూముల ధరలు అమాంతంగా పెరిగాయి. ఈ గ్రామంలో వైకాపా ప్రభుత్వంలో భూ రీసర్వే చేపట్టారు. ఇదే అదనుగా గ్రామంలోని చెరువును, తమ పొలాలను ఆక్రమించుకున్నారని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆక్రమణలు చేసిన వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు.
చెరువు పూర్వం బ్రిటిష్ కాలం నుండి మా తాతల కాడ నుంచి ఉన్నటువంటి చెరువు. అటువంటి చెరువుకి అగతంబడి త్రినాథ్ కంచేసి కంచేసాడు నా సొంతమని.
ఆ చెరువులు గ్రామానికి ఇది ఇప్పుడు సొమ్ములు ఇలా రావడానికి నీళ్ళు తాగడానికి కూడా అవకాశం లేదమ్మా. అలా చేసేసినాడే బాబు. ఇంత గామంకి తొక్కేసానన్నాడా? గామ పెద్దలు ఏమైపోయి నీళ్ళు ఎక్కడ మేము తాగుతాం.
ఈ చెరువు అగతంబడి తిరునాథ్ అనే ఒక ప్రభుత్వ ఉద్యోగి టీచర్గా పనిచేస్తున్నాడు, కబ్జా చేశారు. ఈ చెరువు కింద సుమారుగా ఒక ఎనభై ఎకరాలు విస్తీర్ణం ఉంటాయి. దాన్ని బట్టి ఆధారపడి జీవిస్తున్నారు వీళ్ళందరూ. దీనికి ఇదివరకు మేము కంప్లైంట్ చేయడం జరిగింది గ్రామ పంచాయతీలో, దానికి ఎటువంటి స్పందన రావడం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ చేయవలసింది ఏంటైతే ఈ చెరువు మళ్ళీ ఈ గ్రామ ప్రజలకి అప్పగించి న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఈ ఈ చెరువు అనేది కబ్జా చేయడం జరిగింది సార్. దానికి ఆనుకుని ఉన్నటువంటి మంచినీరు మంచినీటి బావి సార్. ఆ మంచినీటి బావికి వెళ్ళే రహదారిని కూడా కబ్జా చేయడం జరిగింది సార్ అగతంబడి త్రి త్రినాథ్ అనే ప్రభుత్వ ఉద్యోగి. దాని తర్వాత ఇది ఇది బ్రిటిష్ కాలం నుంచి ఈ చెరువు అనేది సాగుబడికి వస్తుంది సార్. చెరువు కబ్జా చేయడం వల్ల మాకు యాభై కుటుంబాలకి పం పంటకేమొచ్చి వెళ్ళేటటువంటి నీరేమొచ్చి వెళ్ళదు సార్. మూసినట్లయితే ఇది మొత్తం ఎండిపోద్ది సార్.
నలభై ఐదు సంవత్సరాల ఈ స్థలాన్ని మా నాన్నగారు తీసుకున్నారు. నలభై ఐదు సంవత్సరాల నుంచి మేమే ఈ సాగులో చేస్తున్నాము. మా నాన్నగారు పట్ట రాయించి అవి డాక్యుమెంట్స్ రాసించి పట్ట చేసుకోలేని స్థితిలో, అంటే చదువు లేక రైతు కాబట్టి చేసుకోలేదు. ఇప్పుడు వచ్చేసి ఈ స్థలం నాదే అని అతను, మీరు ఇల్లు మాత్రమే మీదే అని, ఇప్పుడు ఈ ఉన్న చుట్టూ స్థలం అంతా నాదే అని అతను ఆక్రమించుకుంటున్నాడు. ఆక్రమించడమే కాకుండా టేకు మొక్కలు, మామిడి మొక్కలు దున్నేసి మేము లేని సమయంలో దౌర్జన్యంగా అతను ఆక్రమించడం అనేది జరిగిందండి.